ఆర్టిజన్స్ సమస్యలపైన ఏర్పడినటువంటి జాయింట్ కమిటీ చైర్మన్, ఇప్పుడు ఈ సమావేశ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, కన్వీనర్ వజీర్ గారు, అలాగే పెద్దలు నాగరాజు గారు, సదానందం గారు, అలాగే నరేంద్ర గారు, రంజిత్ గారు, ఎల్లయ్య గారు, ఇంకా చాలామంది ఉన్నారు. హాజరైనటువంటి ప్రియమైన ఆర్టిజన్ కామ్రేడ్స్, అలాగే ఇతర డిజిగ్నేషన్తో ఉన్న మన అలాగే విద్యుత్ ఉద్యోగ కామ్రేడ్స్, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. వాస్తవంగా అంటే ఇవన్నీ వ్యక్తిగతం చెప్పుకోకూడదు, కానీ పది రోజుల నుంచి నేను డెంగ్యూ టైఫాయిడ్లో ఉన్నా. నోరంతా చేదు చేదుగా ఉంటుంది, మందులు వాడుతున్నా, తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు అసెంబ్లీ కాబట్టి తప్పనిసరిగా అసెంబ్లీలో ఉంటున్నా. ఇప్పుడు కొద్దిగా టైం తీసుకుని వచ్చాం, ఇంక భోజనం కూడా చేయలేదు. ట్యాబ్లెట్లు వేసుకోవాలని భోజనం చేయాలి, మీతో మాట్లాడినాక వెళ్ళి చేసి మళ్ళీ అటెండ్ అవ్వాలి. అంటే మనవాళ్లే కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. అంటే నా మీ పట్ల నాకున్న కన్సర్న్, మీ పట్ల కార్మికుల పట్ల నాకున్న ప్రేమ. ఎందుకంటున్నానంటే మా పాల్వంచలో మా వజీర్ గారు పాల్వంచే, కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచలో మొన్న విద్యుత్ ఉద్యోగస్తులు ఏ నాలుగైదు శాతం మినహా మిగిలిన ప్రతి ఒక్కళ్ళు కూడా మొన్న నాకే ఓటేసి గెలిపించారు. వాళ్ళ వాళ్ళ సమస్యలను నేను పరిష్కారం చేయగలుగుతాననే విశ్వాసంతో, సరే పొత్తులో ఒక భాగం, కానీ వ్యక్తిగతంగా కూడా ఒక విశ్వాసంతో గెలిపించారు. ఒక్క పాల్వంచలోనే ఇరవై నాలుగు వేల ఓట్లు మెజార్టీ ఒక్క కొద్ది ప్రాంతంలోనే ఇచ్చారు. అందువల్ల ఇక విద్యుత్ కార్మికుడు అనేవాడు ఏ పార్టీ అనేది నాకు అనవసరం. కార్మికుడు కార్మికుడే. మొన్న నువ్వు నాకు ఓటేసావా వేయలేదా అనేది కాదు, మొన్న వేసిన ఓట్లు మీరు అందరూ వేసినట్లే లెక్క. అలాగే పాల్వంచ కొత్తగూడెంలో లేకపోయినా సరే, ఎక్కడ ఆర్టిజన్లుగా మీరున్నా సరే వాళ్ళందరూ కూడా నా కుటుంబమే, మా కార్మిక కుటుంబమే. ఎందువల్లంటే సమస్య మాట్లాడేటప్పుడు పాల్వంచలో ఆర్టిజన్లని అటు విడగొట్టి మాట్లాడలేం, టోటల్గా కార్మిక వర్గం గురించే మాట్లాడతాం. అలాగే ఆ మధ్యకాలంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పద్దెనిమిది మందినో పంతొమ్మిది మందినో ఏదో అడిగారని చెప్పి మన ఎరియర్స్ సంబంధించి ప్రశ్నించారని చెప్పి వాళ్ళని ముందు డిస్మిస్ చేశారు, తర్వాత ట్రాన్స్ఫర్ చేశారు. పది నెలలు కష్టపడి మరల వాళ్ళందరినీ మొన్న వెనక్కి తీసుకొచ్చారు. అలాగే అంతే కదా బజీర్ గారు? పద్దెనిమిదా పంతొమ్మిదా? కాదు, మొన్న నేను నేను నైన్టీన్ ఏం వాళ్ళు నా నాకు పంతొమ్మిది అన్నారు, వాళ్ళ మీద రిప్రజెంట్ చేశాను పంతొమ్మిది. ఓన్లీ అచ్చా మాది జెన్కో, ఓ ఇదేం రాష్ట్రం అంతానా, సారీ సారీ, అక్కడ సంగతి నేను చెప్తున్నా. రెండోది, అనవసరంగా ట్రాన్స్ఫర్లన్నీ కూడా చాలా చేశారు. సరే, ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఒక చోట నుంచి ఇంకో చోటకి, ఇంకో చోట ఇంకో చోటకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆడుకున్నారు. యూనియన్లు విచ్ఛిన్నం చేశారు. అంతకుముందు జెన్కోలో యూనియన్ అంటే చాలా సింగరేణి తర్వాత బలమైన, అత్యంత బలమైన యూనియన్. మీరు ఏ డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ని అంగీకరించేవాళ్ళు. కానీ ఆ ప్రభుత్వ కాలంలో చివరి చివరికి వచ్చేసరికి యూనియన్ నాయకులను బెదిరించారు. అదేవిధంగా సమ్మె చేస్తామన్న వాళ్ళని డిస్మిస్లు చేశారు. సమ్మె కాదు, మాకు ఇది కావాలని అడిగిన వాళ్ళని డిస్మిస్ చేశారు. ఈ విధంగా చాలా ఇబ్బంది పెట్టి ఒకనాడు థర్టీ పర్సెంట్ ఇచ్చినటువంటి ఫిట్మెంట్ థర్టీయా ఫస్ట్ థర్టీ ఫైవ్ ఇచ్చిన దాన్ని సెవెన్కి తీసుకొచ్చారంటే వాళ్ళ దుర్మార్గం ఎంతో, వాళ్ళ దౌర్జన్యం ఎంతో, మన పట్ల వాళ్ళకున్న నిర్లక్ష్యం ఎంతో, వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు అనే భావనతో వాళ్ళు చేశారు. నేను కూడా ఒకసారి వెళ్ళాను అప్పుడు కేంద్ర విద్య మన విద్యుత్ శాఖ మంత్రి గారి దగ్గరికి, మా సుధాకర్ వాళ్ళు వస్తే తీసుకుని వెళ్ళా. అన్నా మీకు తెలవదన్నా, వీళ్ళకి ఇచ్చినంత జీతాలు ఎక్కడ లేవు, మీరు చూడండి, వాడు ఖచ్చితంగా ఆరు ఏడు శాతానికి దిగుతారా అని చెప్పి నాతో అన్నాడు. వాడు దిగినా న్యాయం కాదది, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి బలహీనత ఆసరాగా తీసుకుని అంత తక్కువ అనేది న్యాయం కాదని చెప్పి నేను చెప్పాను. దాని ప్రభావం లోపల ఉంటుందని, ఖచ్చితంగా లోపల ఉంది దాని ప్రభావం. వాళ్ళేమో ఆనాడు సంతోషపడ్డారు. ఆ మరుసటి రోజు మనమేంటో చూపెట్టాం, మనం చూపెట్టి మన కసి మనం తీర్చుకున్నాం. అందుకని అధికారం అనేది శాశ్వతం కాదు. ఆ క్రమంలోనే ఇవాళ అదే సమయంలో ఆర్టిజన్స్ ఉన్నారు. ఏమి న్యాయం ఇది? ఆర్టిజన్స్ అనే అందమైన పేరు పెట్టి వీళ్ళకి ఏ హక్కులు లేవా? ఏ తేడా ఏముంది? కాంట్రాక్ట్ కార్మికుడు ఆర్టిజన్ ఒకటే కదా. కాంట్రాక్ట్ కార్మికులకి ఏమిస్తారో అదే మీకు ఇచ్చి ఇక మీరేం అడగొద్దు, మీకు ఏం హక్కులు లేవు, లీవులు లేవు, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, లేకపోతే మీకు ఏమి లేవు అంటే వెట్టి చాకరీ, కట్టు బానిసలు ఉన్నటువంటి వ్యవస్థ ఇది. ఇది కాదు, ఇది ఉండటానికి వీల్లేదు, దీన్ని మార్చాలి. దీనికోసం నేను ఇప్పటికే అనేక లెటర్లు రాస్తా ఉన్నాను సోదరులారా, అనేక అనేక లెటర్లు రాస్తున్నాను. నేను మా వజీర్ గారికి కూడా తెలుసు, చాలామందికి నేను పంపిస్తున్నాను కూడా. ఒక దశ పరిష్ మాట్లాడదామని చెప్పి చెప్పారు నాతో.
తొందరగా మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేసే వరకు ఖచ్చితంగా నేను మీ తరపునే ఉంటాను. మీ తరపున కార్ నేను కార్మిక నాయ కార్మిక నాయకుడిగానే కార్మిక నాయకుడిగానే నేను ఎమ్మెల్యే గెలిచాను. అందుకే ఎర్రకండ వేసుకుని వచ్చాను. ఇవాళ ఇవాళ వాళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళందరూ కాకి చొక్కాలు వేసుకొచ్చారు. నిన్నేమో నల్ల చొక్కాలు వేసుకు.